హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా మే రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం రెండు వందల యాభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందల పంతొమ్మిది మధ్య ధర నాలుగు వేల ఐదు వందల పదహైదు గరిష్ట ధర ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది ఆముదాలు మొత్తం యాభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల యాభై మధ్య ధర ఐదు వేల మూడు వందల పంతొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల పది మొక్కజొన్నలు మొత్తం రెండు వందల ముప్పై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పద్దెనిమిది వందల అరవై ఒకటి మధ్య ధర రెండు వేల రెండు వందల ఇరవై రెండు గరిష్ట ధర రెండు వేల రెండు వందల ఇరవై రెండు కందులు మొత్తం నూట యాభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట రెండు మధ్య ధర పదకొండు వేల నాలుగు వందల ముప్పై ఒకటి గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందల అరవై ఒకటి శనగలు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల డెబ్బై మధ్య ధర ఐదు వేల ఐదు వందల డెబ్భై గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల డెబ్భై ఉల్లిగడ్డలు మొత్తం ఐదు వందల నలభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వందల పదహారు మధ్య ధర ఆరు వందల అరవై ఎనిమిది గరిష్ట ధర పదకొండు వందల డెబ్బై తొమ్మిది ఎండుమిరపకాయలు మొత్తం రెండు వందల ముప్పై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది మధ్య ధర పద్నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది గరిష్ట ధర పద్నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిది కొర్రలు మొత్తం రెండు వందల అరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల తొమ్మిది మధ్య ధర నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మినుములు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది మధ్య ధర ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది గరిష్ట ధర ఎనిమిది వేల ఆరు వందల అరవై తొమ్మిది ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో